నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో మేయర్ ప్రెస్ మీట్. ఆర్జీవన్లో మహిళా దినోత్సవ వేడుక, సునీతకు పురస్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni RG వన్లో మహిళా దినోత్సవ వేడుక ఈరోజు ఘనంగా గంభీరంగా జరిగింది. సింగరేణి సేవా సమితి భవన్లో జరిగిన ఈ వేడుకల్లో జీఎం చింతల శ్రీనివాస్, ఇతర అధికారులు పాల్గొన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సేవకు స్ఫూర్తిగా నిలుస్తున్న గోదావరిఖని యాపిల్ కిడ్స్ స్కూల్ అధినేత, రామగుండం లయన్స్ క్లబ్ మగువా సెక్రటరీ గాలి సునీత ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కలెక్టరేట్లో జరిగిన మహిళా దినోత్సవ వేడుకలో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకున్నారు. అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీ సునీతను ఘనంగా సత్కరించారు. మహిళా సాధికారిక విభాగంలో ఈ పురస్కారం అందుకున్న సునీతను పలువురు శుభాకాంక్షలు అందించారు. రామగుండం నియోజకవర్గంలో నిరుద్యోగ నిర్మూలనలో భాగంగా అరవై ఐదు కంపెనీలు, ఐదు వేల ఉద్యోగాల కల్పనతో ఈ నెల తొమ్మిదిన మెగా జాబ్ మేళా గోదావరిఖని సింగరేణి స్టేడియంలో నిర్వహిస్తున్నట్టుగా కాంగ్రెస్ నేతలు చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నేతలు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్, యుగేందర్, బొమ్మక రాజేష్, సింహాచలం, తిరుపతి తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగం పూర్తిగా రూపుమాపాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర యువజన క్రీడా సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో మరి మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించే నిర్వహిస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. మరి ఈ రామగుండం నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు మా మన ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ స్థానికంగా ఉపాధి అవకాశాలు గత ప్రభుత్వం గత పాలకులు నిర్వీర్యం చేసి యువకులకు చదువుకున్న గ్రాడ్యుయేట్స్కి ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా అవినీతి పాలన చేసిండు ఇక్కడ. అయితే దాంట్లో భాగంగా మరి పెద్దలు గౌరవనీయులు అవినీతి రహిత పాలన అందించాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాన్ని కల్పించాలనే ఉద్దేశంతో పెద్దలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మన ఎమ్మెల్యే గారు మరి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి సుమారు అరవై ఐదు అరవై ఐదు కంపెనీలు పైగా ఐదు వేల ఐదు వేల ఉద్యోగాలు సుమారు ఎనభై స్టాళ్లతోని మరి ఈ నెల తొమ్మిదవ తారీఖున జవహర్లాల్ స్టేడియం లోపల నిర్వ మెగా జాబ్ మేళ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క నిరుద్యోగులకి ఇది ఒక గొప్ప శుభవార్త. ప్రతి ఒక్క నిరుద్యోగి చదువుకున్న జీరో టు పీజీ వరకు కూడా అందరికీ కూడా అందరూ కూడా అర్హులే. ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా దాంట్లో వారికి సంబంధించిన హెల్ప్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఆ హెల్ప్ లైన్ సంప్రదించి వారి యొక్క డౌట్స్ క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క యువకుడు చదువుకున్న గ్రాడ్యుయేట్స్ కానీ చదువుకోని వారు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క రెజ్యూమ్స్తోని మరి అక్కడ అటెండ్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చూసినాం మనం గత గతంలోనే ఎన్నికల్లో ఏ అయితే హామీలు ఇచ్చిలో ఒక అవినీతి రహిత పాలన అందించాలి, అదేవిధంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న ఒక కంకణం కట్టుకొని మరి సుమారుగా నూట ముప్పై కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాతగా మారిండు. కాబట్టి మేము కూడా కార్యకర్తలం కానీ ఈ ప్రజలు కానీ గమనించి పెద్దలు మక్కాన్ సింగ్ గారిని మరి ఆశీర్వదించి రాబోయే రోజుల్లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మంచి మెజారిటీ ఇవ్వాలని కోరుతూ thank you.
మార్చి తొమ్మిదిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో భాగంగా రామగుండం కాన్స్టిట్యున్సీ సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపు యువతి యువకులు బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, బీ ఫార్మసీ, ఐటీఐ, ఇంకా గ్రాడ్యుయేషన్ ఏది కంప్లీట్ చేసినా కానీ వాళ్ళ రెజ్యూమ్ తీసుకొని ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జవహర్లాల్ స్టేడియంకు రాగలరని కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు రామగుండం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి యువతి యువకులు జాబ్ మీద వినియోగించుకొని దాదాపు ఐదు వేలు పైగా జాబ్స్ ఈ కార్యక్రమంలో ముందు పెడుతున్నాం. దాదాపు అరవై నుండి ఎనభై కంపెనీస్ వస్తున్నాయి. వారి ప్లేస్మెంట్ గ్యారంటీ హైదరాబాద్లో. దాన్ని నిర్వహించే కార్యక్రమంలో ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క యువతి యువకులు సద్వినియోగం చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.
బీఆర్ఎస్ పాలనలో కాగితాలకే పరిమితమైన అభివృద్ధి నిధులను మూడు నెలల కాలంలోనే రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తేగలిగారని, రామగుండం నగర పాలక ప్రజల అభివృద్ధియే ముఖ్యమని, కాబట్టి కాంగ్రెస్లో తాము చేరామని, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ వెంటే తామెప్పుడు ఉంటామని, రామగుండం అభివృద్ధిని సాధించి తీరుతామని మేయర్ బంగి అనిల్ కుమార్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో మేయర్తో పాటుగా కార్పొరేటర్లు సాగంటి శంకర్, దాతు శ్రీనివాస్ మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కార్పొరేటర్లు దొంత శ్రీనివాస్, కొమ్ము వేణు, మేకల సదానందం, నీల పద్మ గణేష్, కాంగ్రెస్ పార్టీ నేతలు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్, ఇతర నాయకులు ఘనుముక్కుల తిరుపతి, జట్టి రమేష్, కల్వల సంజీవ్, గంగా శ్రీను తదితరులు ఉన్నారు.
గత పాలకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నది మీకు అందరికీ తెలుసు. ఏదైతే టీయూఎఫ్ఐడి ద్వారా వంద కోట్లు, మళ్ళా ఈ ఏదైతే మినరల్ ఫండ్ డెవలప్మెంట్ ఫండ్స్ మీద ఒక పది కోట్లు, మొత్తం టోటల్గా నూట ఇరవై ఆరు కోట్లు ఈ మూడు నెలల కాలంలోనే అభివృద్ధి పనుల నిమిత్తం డబ్బులు తీసుకురావడం జరిగింది. దానికి మేము పూర్తిగా లొంగిపోయి లొంగిపోయి అంటే ఆయన చేసిన పనులకు ఆకర్షితులమై మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఏదైతే గతంలోనే మేము టీయూఎఫ్ఐడి తీసుకొచ్చామని చెప్పి ఒక విధవ మాట్లాడిండు. మరి అప్పుడే మూడు నెలల కాలం కూడా ఉండే, మరి అప్పుడే నువ్వు బ్యాంకు వాళ్ళతో ఎందుకు అగ్రిమెంట్ చేయించుకోలేకపోయినావు అంటే నీ చేతగాని తనం దద్దమ్మవు నువ్వు, కాబట్టి అది నీతో కాలేదు. ఏదైతే ఐదు సంవత్సరాల కాలంలో సిడిఎం ఆఫీస్లో ఒక్క డిపిఆర్ కూడా ఎమ్మెల్యే తరఫున పెట్టని ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే కోరుకంటి చందర్ మాత్రమే. ఎందుకంటే మేము సిడిఎం ఆఫీస్కి వెళ్తే అక్కడ ఒక్క అభివృద్ధి పనికి నిమిత్తం కూడా ఒక్క లెటర్ కూడా ఇవ్వలే.
ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికైనా నన్ను రమ్మని చెప్పండి. ఒక్క డెవలప్మెంట్ వర్క్ కూడా ఆయన లెటర్ ఇవ్వలేదు. ఎట్లయితే మరి పనులు ఎమ్మెల్యే ఉన్నది నిన్ను గెలిపించడానికి గెలిపించారు జనాలు. మరి ఆ జనాలకు అనుకూలంగా ఏదైతే అభివృద్ధి చేయాల్సిన అవసరం నీ మీద ఉండే, కానీ నువ్వు సొంత పనుల కోసం మాత్రమే పోయి అక్కడ ఫోటోలు దిగచ్చి ఇక్కడ అక్కడ ఫోటో దిగడం వేరు, ఇక్కడికి వచ్చి రిస్క్ చెప్పడం వేరు. ఇవన్నీ చూసి చూసి వేసారి ఈయనతో కాదన్న ఉద్దేశంగానే ఒక మూడు నెలల కాలంలో ప్రజాపాలనలో భాగంగా ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీలు మూడు నెలలనే ఒక నాలుగు హామీలు నెరవేర్చారు. మరి ఇంకొకటి, మొన్నటికి మొన్న మౌలిక సదుపాయం అటువంటి సమ్మక్క సారక్క జాతర ఏదైతే ఉందో అది మీరు అందరూ కళ్ళతో చూసారు. గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లా జరిగిందని. రాబోయే కాలంలో రాబోయే కాలంలో కూడా ఇంకా ఇంకా ముందు ముందు అభివృద్ధి చేస్తారన్న ఆలోచనతో మేము ఈ కాంగ్రెస్ పార్టీలో తీర్థం పుచ్చుకోవడం జరిగింది.
చేరడం నిజంగా మా ఉన్న మీ ఏవైతే మా మేయర్ సమక్షంలో మేము అందరం చేరడం అయితే మాకు శుభ పరిణామం అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే స్వార్థ రాజకీయాలను విడనాడి ప్రజా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఇక్కడ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అయినందుకు నిజంగా చెప్తాను, మేము గర్వకారణంగా చెప్పుకుంటాం మేము కార్పొరేటర్లందరం కూడా. గత పాలకుడు చేసిన నిర్లక్ష్యంతో రామగుండం కాన్స్టిట్యున్సీ అనేది ఎంత నష్టపోయిందో మీ అందరూ చూసే ఉంటారు. మన ఎన్టీపీసీ, మన సింగరేణి సిఎస్ఆర్ నిధులు పక్క కాన్స్టిట్యున్సీలు తీసుకెళ్తూ ఉంటే ఒక చేతగాని దద్దమ్మ లెక్క చూసుకుంటూ ఉన్నాడు తప్ప ఇక్కడ కనీసం మాకు కావాలి మా మా రామగుండం కాన్స్టిట్యున్సీ అనేది ఎలాంటి అభివృద్ధికి నోచుకుంటలేదు అని కనీసం ఒక్క కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ లేకపోతే ఈశ్వరన్న గారిని అడిగిన సందర్భం లేదు. ఎప్పుడు చూసినా తన స్వార్థం కోసం, తన స్వార్థ రాజకీయాల కోసం పనిచేసిన తప్ప ప్రజల కోసం పనిచేసిన పక్షం లేదు. చూసి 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 నెరవేడే గతంలో జరిగేది ఉండే, కొద్దిగా లేట్ అయింది. నిజంగా రాజ్ ఠాకూర్ గారికి, గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి మేము మనస్ఫూర్తిగా మా కార్పొరేటర్ అందరి తరపున చేర్చుకున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రతిదీ అంటే ఇది గత వంద రోజులు చూస్తాం. గత గెలిచిప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారు తొంభై తొంభై రోజుల పైచిలకు అవుతుంది. నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు తెప్పించిన ఘనత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు. ఎప్పుడైనా తన స్వార్థం గత గత పాలకుడు తన స్వార్థం కోసం తన సొంత అవసరాల కోసం చేసుకున్న తప్ప ప్రజల కోసం పాపన పోలేదు. ఇప్పటికి కూడా ఫైర్ ఓక్లకు తావు లేకుండా ప్రజల సంక్షేమే నా సంక్షేమే అని చెప్పేసి చేసిండు. ఇప్పటికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో చేయడానికి ముఖ్య కారణం ఇంకొకటి ఏంటి అంటే ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వం. ఎక్కడైతే కటిక పేదవాడు సంక్షేమ పథకాన్ని దూరంగా ఉంటుండో ఆ ఆ కుటుంబానికి సంక్షేమ అంద అందడమే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ లక్ష్యం. పేదవాడు ఎప్పుడు కష్టపడకూడదు, ఉన్నోనికి సంక్షేమ పథకం అందుతుంది, అలాంటి దుర్ దుర్దినం రావద్దు, ఫైర్లకు తావుండద్దు, ఖచ్చితంగా పేదవాడికి ఆ పథకం అందాలనే ఉద్దేశం కొద్దీ చాలా కష్టపడుతూ పేదవాడు ఎక్కడున్న వెతికి ఎక్కడున్న స్థానిక కార్యకర్తలు వెతికి వాళ్ళని తీసుకొచ్చి రాజ్ ఠాకూర్ చూపించగానే వాళ్ళకి సంక్షేమ పథకం అందే విధంగా తయారు చేస్తున్నారు. కాబట్టి అందు అది కారణం, అసలు కారణం ఇది. ప్రజాపాలన అంటే ఏంది, కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏంది అంటే ఈ రెండింటికి భేద భేషజాలం ఇది ఒకటే ఉన్నది. అంతేగా.
గత నాలుగు సంవత్సరాలుగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు పట్టణ ప్రగతి నుంచి నిధులు వచ్చేవి. ఫస్ట్ స్టార్టింగ్లో పట్టణ ప్రగతి నుంచి మన స్టేట్ గవర్నమెంట్ ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల వరకు నిధులు పంపడం జరిగింది. రాను రాను అవి కనీసం నలభై లక్షల వరకు పడిపోయినాయి. దాదాపు ఏడు నెలల నుంచి, దాదాపు సంవత్సరం నుంచి మధ్య మధ్యలో ఆరు నెలలకు ఒకసారి, తర్వాత సంవత్సరానికి ఒకసారి చొప్పున రావడం జరిగింది. లాస్ట్కి ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి పట్టణ ప్రగతి నిధులు కూడా రాలేదు కంప్లీట్గా. ఏదైతే ఫోర్టీన్త్ ఎఫ్సి, ఫిఫ్టీన్త్ ఎఫ్సి నిధులు ఉన్నాయో అది ఇంతకుముందు డైరెక్ట్ మున్సిపల్ కార్పొరేషన్కే వచ్చేవి. అవి ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి స్టేట్ గవర్నమెంట్ నుంచి మళ్ళీ మనకు రావడం జరుగుతుంది. దాదాపు మనకు నిధుల కొరత బాగా ఇబ్బందులు అయిపోయి లాస్ట్కి ఇప్పుడు జీతాలు ఇవ్వలేని పరిస్థితి దాకా వచ్చింది మన మున్సిపల్ కార్పొరేషన్. రెండు వేల పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిదిలో సీఎం ప్లాన్ గ్రాంట్స్ వంద కోట్లు వంద కోట్లు అని చెప్పేసి నిధులు అయితే ఏవైతే ఇచ్చినారో దాంట్లో ఇంతవరకు ఒక అరవై డెబ్బై కోట్ల వరకు కూడా వర్క్ కాలేదు. ఒక అరవై డెబ్బై కోట్ల వర్క్ అయినా దానికి ఇంతవరకు కాంట్రాక్టర్లకు బిల్స్ రాలేదు. బిల్స్ రాక కాంట్రాక్టర్లకు మనం ఏం పనులు చెప్పినా పనులు చేయకపోవడం, ఏమన్నా అడిగితే బిల్స్ రాలేదు, మేము ఎట్లా పనులు చేయాలా, మా దగ్గర ఎక్కడ డబ్బులు ఎక్కడే అనేది కాంట్రాక్టర్ల వాదన. ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా కానీ కార్పొరేషన్ డెవలప్మెంట్ కావాలన్నా కానీ, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజలకు డెవలప్మెంట్ కావాలన్నా కానీ ఖచ్చితంగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి. మనం ఫైనాన్షియల్గా వీక్ అయినప్పుడు మేము ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు గెలిచిన అత్యధిక మెజారిటీతో గెలిచి మన రామగుండం ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించినారు. వారు వచ్చిన నెల రోజులకే మన రామగుండంకు ఫస్ట్ ఫస్ట్ కలెక్టర్తో మాట్లాడి పది కోట్ల నిధులు తీసుకొచ్చారు. తర్వాత యాభై కోట్లు, తర్వాత యాభై కోట్లు, వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి నుంచి నిధులు మంజూరు చేయడం జరిగింది. అంతకుముందు ఎలక్షన్ ముందు టీయూఎఫ్ఐడిసి నుంచి నిధులు మంజూరు చేస్తామని చెప్పేసి ఒక పేపర్ మాత్రమే మాకు వచ్చింది. ఇంతవరకు నిధులు రాలేదు, దాని అలొకేషన్ కాలేదు. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు వచ్చిన వెంటనే టీయూఎఫ్ఐడిసి నిధులు విడుదల చేయడం జరిగింది. దానికి మనం డిపిఆర్ పంపడం జరిగింది. డిపిఆర్ కూడా ఆమోదం జరగడం జరిగింది. ఆ తర్వాత టెక్నికల్ శాంక్షన్ కూడా అవుతుంది. రేపు ఒక రెండు నాలుగైదు రోజుల లోపల మనం టెండర్ కూడా పిలుచుకుంటున్నాం. అలాగే అమృత్ స్కీమ్ కింద రెండు వందల యాభై రెండు కోట్లు నిధులు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ కోఆర్డినేషన్తో మనకు నిధులు వచ్చాయి. అవి వచ్చి కూడా దాదాపు మూడు సంవత్సరాలు అయింది. కానీ ఇంతవరకు దానికి కోఆర్డినేషన్ లేదు. ఆ నిధులతో మనం ఇంతవరకు చేసింది లేదు, మన వరకు వచ్చింది లేదు. కానీ కాంగ్రెస్ పరిపాలన వచ్చిన వెంటనే ఆ అమృత్ స్కీమ్ నిధులు రెండు వందల యాభై రెండు కోట్ల నిధులు టెండర్ కావడం జరిగింది. టెండర్ అయ్యి టెండర్ ప్రాసెస్ అయిపోయి రేపు రెండు మూడు రోజుల్లో ఆల్రెడీ కాంట్రాక్టర్ కూడా అలాట్ అయిపోయినారు. మేము ఆ అమృత్ స్కీమ్ నిధులను కూడా మన రామగుండంకు తీసుకురావడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో మన రామగుండం డెవలప్మెంట్ కోసం రెండు వందల యాభై రెండు కోట్లు అమృత్ స్కీమ్ నిధులు, వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి నిధులు, పది కోట్లు మన డిఎంఎఫ్టి నిధులు, ఆ తర్వాత రెండు కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద రెండు కోట్ల నిధులు, ఆ తర్వాత మన రామగుండం కార్పొరేషన్కే కాక పల్లెలకు కూడా మన మక్కాన్ సింగ్ గారు నిధులు తీసుకొని వచ్చినారు. మొత్తం దాదాపు అన్ని కలిపి నూట యాభై కోట్లు ఇవి, రెండు వందల యాభై రెండు కోట్లు అమృత్ స్కీమ్ నిధులు. ఇన్ని నిధులు రెండు మూడు నెలల లోపనే ఇన్ని నిధులు తీసుకొచ్చినారు. కాబట్టి ఇన్ని నిధులు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ అవుతుంది. మాకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంటే ముఖ్యం, ప్రజలే ముఖ్యం, ప్రజల కోసం పనిచేస్తాం. రామగుండం డెవలప్మెంట్ ముఖ్యం, రామగుండం డెవలప్మెంట్ కోసం మేము పనిచేస్తాం. మక్కాన్ సింగ్ గారితో కలిసి ఉంటాం. మా శ్రీధర్ బాబు సార్ గారి ఆధ్వర్యంలో, మన మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా రామగుండంలో ముందుకు తీసుకుపోతాం. రామగుండంలో ఏ పనులున్నా కానీ ఖచ్చితంగా వందకు వంద శాతం చేపిస్తాం. ప్రజలకు మేము వాళ్ళ మాటనే వింటాం. ప్రజలకు ఏది కావాలన్నా అది చేసే బాధ్యత మా మీద ఉంది, ఖచ్చితంగా మేము చేస్తాం అని మరొకసారి తెలియజేసుకుంటూ మక్కాన్ సింగ్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి గారికి నిధులు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి సార్ గారికి, సిద్ధుల శ్రీధర్బాబు గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.